Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నేను చాలా రోజుల కింద షూట్ చేసిన వీడియో అండి, ఇప్పటిదైతే కాదు, మినిమం ఒక 1 మంత్ బ్యాక్ వీడియో అనమాట ఇది. కానీ దీన్ని అప్లోడ్ చేయడానికి నాకు ఇన్ని రోజులు టైం పట్టిందనమాట. అంటారు కదా దేనికైనా టైం రావాలి అన్నట్లు. సో ఈ వీడియోకి అయితే ఈరోజు టైం వచ్చింది ఇంకా అప్లోడ్ చేయడానికి. ఈ వీడియో ఎందుకు నేను అప్లోడ్ చేయలేదంటే ఇది వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. సో అందుకనేసి నేను అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు దీని మీద ఇంకా. బట్ కానీ ఇంత మంచి వీడియోని ఎందుకులే డిలీట్ చేయడం అనేసి ఇంకా ఇలా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎందుకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వీడియో మొత్తం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అబ్బా. అంటే సాంగ్స్ రావడము, ఆ రోజు నాకు ఇంట్లో అది ఏమంటారు బయట ఏదో పని జరుగుతూ ఉండిందనమాట, వాళ్ళ సౌండ్స్. అందుకని దీని మీద అంత ఇంట్రెస్ట్ రాలే నాకు వీడియో అప్లోడ్ చేయడానికి ఇంకా. కానీ నాకు ఇది చాలా బాగా నచ్చిందనమాట వీడియో. చాలా మంచిగా చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను నేను. ఇది చాలా సింపుల్ ప్రాసెస్తో చాలా మంచిగా మా వరుణ్కి నక్షత్రకి నచ్చేలాగా చేశాను అనమాట ఇది చికెన్ బిర్యానీ అయితే కనుక. అండ్ వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఎండింగ్లో ఒక చిన్న మంచి మూమెంట్ ఉందన్నమాట, అదైతే మిస్ అవ్వకండి. వీళ్ళిద్దరి వేషాలు ఎలా ఉంటాయంటే నాకు మామూలుగా ఉండవు అనమాట. సో అందుకనేసి లాస్ట్ ఎండింగ్లో వరకు చూడడానికైతే ట్రై చేయండి. వీళ్ళు తినే విధానము, వీళ్ళ ఆటలు, వీళ్ళ అల్లరి మామూలుగా ఉండదు అసలు వీళ్ళతో నాకు. ఓకే, ఇక్కడ మనం చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే చికెన్ బాగా మ్యారినేట్ చేశాను. ఒక half an hour to 40 minutes వరకు మంచిగా సారీ బిర్యానీలో ఏమేమి వేసానో చెప్పలేదు కదా, చెప్తా. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అండ్ కొంచెం పెరుగు కూడా, పెరుగు వేయలేదు అనుకుంటా, పెరుగు వేయలే, గుర్తుకులేదబ్బా, చాలా రోజుల కింద చేశాను కదా, ఎలా చేశాను కూడా మర్చిపోయాను నేను దాన్ని. కానీ టేస్ట్ మాత్రం నిజంగా సూపర్ వచ్చిందండి అది. అన్నీ వేసిన తర్వాత ఇంకా మన బిర్యానీకి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మసాలా గరం మసాలాలు అన్నీ వేసేసుకొని చికెన్లో అదే బిర్యానీలో వేసిన మసాలాలన్నీ వేసేసాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ఇది అయ్యేలోపు ఆకలికి ఆగలేరు కదా, అందుకనేసి అటు పక్క కొంచెం మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ఈ చికెన్ బిర్యానీ అయ్యేలోపు, ఇది మొత్తం ఉడికేలోపు వాళ్ళ కడుపులో ఆకలి కూడా ఉడికిపోతుంది అనమాట. కొంచెం లేట్ అయిపోయిందండి. నరసాపురం వెళ్ళి చికెన్ తెచ్చుకొని మేము వండి చేసేసరికి దగ్గర దగ్గర 12:30 అయిపోయిందనమాట. అంతవరకు ఆగాలంటే ఆగలేరు కదా పాపం పిల్లలు. సో అందుకనేసి ఒక పక్క మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నేనేదో ఒకసారి ఎప్పుడు చికెన్ ఇదేమంటారు కొరియన్ మ్యాగీస్ కొంచెం బాగా స్పైస్ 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 అంటారు కదా అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని ఒక 4 ప్యాకెట్లు తెచ్చుకున్నాం అనమాట. మా వరుణ్ నక్షత్రాన్ని ఇష్టంగా తిన్నారు దాన్ని. అది ఏం పెద్ద స్పైస్ ఏమంత అనిపించలేదు మాకైతే కనుక. కానీ చెప్పడానికి చాలా గొప్పగా <laughs> చెప్తారు వాళ్ళు దానికి స్పైసీ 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 అని. మా బుడ్డ తినింది దాన్ని, కానీ టేస్ట్ ఓకే బాగానే ఉండిందబ్బా. సో ఫస్ట్ అయితే మనం బిర్యానీకి అయితే మంచిగా ప్రిపేర్ చేసేసుకుందాము. హోల్ గరం మసాలా అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఇంకెలాగో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ కూడా ఇందులో యాడ్ చేసేసి బాగా ఉడికించుకొని తర్వాత రైస్ యాడ్ చేస్తాము. బట్ ఇక్కడ నేను ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లో చేసేవాడిని అంటే చాలా బాగుండేది ఇంకా. కానీ నేను కుక్కర్లో చేసే టేస్ట్ వేరే ఉంటుంది, సెర్వలో చేస్తే టేస్ట్ వేరే ఉంటుంది. సో అందుకనేసి నేను సెర్వలో ప్రిపేర్ చేశానండి. కాకపోతే కొంచెం చిన్న డిఫరెన్స్ ఏంటంటే కనుక కుక్కర్లో అయితే ముక్క మెత్తగా ఉడికిపోతుంది, మన సెర్వలో వండేసరికి అది కొంచెం మెత్తగా ఉడకలేదనమాట. అంటే కొంచెం అంటే కొంచెమే, మరీ ఏం కాదు, కొంచెం అనమాట గట్టిగా ఉండింది. కానీ కుక్కర్లో చేస్తే టేస్ట్ కంటే మనం ఇట్లా సర్వలో ప్రిపేర్ చేసుకునేవి టేస్ట్ బాగుంటాయి. ఎందుకంటే జస్ట్ అవి ఓన్లీ మంట మీద ఆవిరికి మాత్రమే ఉడుకుతాయి కదా, విజిల్ ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి టేస్ట్ కొంచెం మంచిగా ఉంటుంది. అంటే నేను గమనించిన పాయింట్ అనమాట ఇది. సో అందరికీ అలా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే నేను గమనించిన ఒక పాయింట్ ఇది. ఏ ఫుడ్ అయినా సరే మనం కుక్కర్లో చేసే టేస్ట్ వేరే ఉంటుంది, సర్వలో వండుకునే టేస్ట్ వేరే ఉంటుంది. మటన్ కానివ్వండి, ఏదైనా సరే, చికెన్ కానీ, చికెన్ అంటే కుక్కర్లో ఎవరూ వేసుకోరులేండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. కానీ ఒక మటన్ కానీ నాటుకోడి కానీ, నాటుకోడి అయితే కనుక ఇంకా కంపల్సరీ నేను కుక్కర్లో వేసి ఉడకబెడతాను, ఎందుకంటే తొందరగా ఉడకదనేసి. బట్ మంచి టేస్ట్ రావాలి అంటే బయటనే చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కొరియన్ మ్యాగీ అయితే ఒక పక్క ప్రిపేర్ చేస్తున్నా, ఒక పక్క ఇది, ఒక పక్క అది, ఒక పక్క వీళ్ళ అల్లరిని, అయ్యయ్యో పడిపోయింది దాంట్లో, <laughs> ఒక పక్క వీళ్ళ అల్లరిని అండ్ ప్లస్ బయట పనిచేసే పని వాళ్ళని అందరినీ మేనేజ్ చేసుకుంటూ మళ్ళీ వీడియోస్ చేసుకుంటూ, అబ్బా చుక్కలు కనిపిస్తున్నాయి ఒక్కొక్కసారి నాకైతే కనుక. కానీ అలవాటు అయిపోయింది కాబట్టి అన్నీ అలా సరిగిపోతున్నాయి అన్నమాట ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చాలా చాలా వాయిస్ ఓవర్ ఇద్దామంటే కూడా బయట సాంగ్స్ వస్తున్నాయి. ఇంకా నాకు ఈ నుంచి కొంచెం వీడియోకి అయితే సాంగ్ అయితే యాడ్ చేస్తాను, కొంచెం ఏమనుకోకుండా వీడియో అయితే కంటిన్యూ అయిపోండి అబ్బా.
వరుణ్, అర్చకు వరుణ్. ఏయ్, అర్చకరు నాన్న. అరచకుండా ఆడుకోరి. ఇప్పుడే చెప్పిన అరచొద్దని.
అమ్మ, బాబాయ్ ఇచ్చిన బాబాయ్.
ఇంకా చాలే నీ సంబడం. ఏంది?
లక్క. మా నాకు కావాలి మరి.
సరే. అందరూ అవే ఇంతగా చికెన్ బిర్యానీ ఓడి తినాలా మీ బిర్యానీ మాడిపోతున్నట్టుంది అట. అన్నం అయిపోయింది. ఇంకా చికెన్ కూడా అయిపోతే పని అయిపోతుంది. చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. అండ్ వేడి వేడి చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. యాడ్రా మీరు కూర్చొని తిండి తినేది ఇద్దరు? వరుణ్, బాగుందా టేస్ట్? దీనికి జడ వేయాలి నూనె పెట్టి. వాకలు వేచ్చే ఊపిరి ఆడదు. వాకలు వేసుకోకూడదు, ఊపిరి ఆడదు. వాకలు వేచ్చే ఊపిరి ఆడదు, ముక్కులు పోతాయి. తినారు ఇంకా. ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ డబ్బా ఎక్కుని డబ్బాలో కూర్చున్నారు ఇద్దరు. వాకలు వేయద్దు.